ప్రజలకు ఏ కష్టం వచ్చినా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తోంది. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తాళ్లపాలెం గ్రామంలో వరద బాధితులకు ప్రభుత్వం మంజూరు చేసిన మూడు వేల ఆర్థిక సహాయాన్ని నేడు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు, స్థానిక అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఎక్కడ ఏ కష్టం వచ్చినా మేమున్నామని చెప్పి ముందుకు వచ్చేటువంటి ప్రభుత్వమే మన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, వీరిద్దరికీ పైనుంచి సహకారం అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, వీళ్ళందరూ కూడా ఎల్లవేళలా కూడా మీకు అందుబాటులో ఉండి ఎక్కడ ఏ కష్టం వచ్చినా కష్టాన్ని తీర్చడానికి చేస్తున్న కృషి ఇవాళ మూడు నెలల్లోనే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దుర్మార్గాల్ని మరిపించి మంచి ప్రభుత్వం ఇస్తుంది ఈ ప్రభుత్వం అనేటువంటి మాట కేవలం వంద రోజుల్లోనే నిరూపించుకున్నటువంటి కూటమి ప్రభుత్వం మన ప్రభుత్వం అనేటువంటి మాటను మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. మీరందరూ చూశారు, ఆ రోజున ఎర్రకాలువ పొంగి ఇక్కడ మనకి ఊళ్ళకు ఊళ్ళు నీళ్లలో నిండిపోయి ఈ ప్రాంతం అంతా కూడా ఒక పక్కనేమో కొన్ని గ్రామాలు పంట చేలు నష్టపోతే, ఇక్కడ ఈ గ్రామంలో అయితే పూర్తిగా మోకాళ్ళ లోతు పై వరకు కూడా పూర్తి స్థాయిలో గ్రామం అంతా మునిగిపోయింది. మేమందరం వచ్చాం, నేను వచ్చాను, శేషారావు గారు వచ్చారు, ఇంకా బయటించి మనం అచ్చెన్నాయుడు గారిని, అనిత గారిని, హోమ్ మినిస్టర్ గారిని వారందరినీ కూడా తీసుకొచ్చాం. అందరూ కలిసి చూసాం. చూసినప్పుడు ఇక్కడ పూర్తిగా మునిగిపోయినటువంటి ఈ గ్రామం కొన్నాళ్ల పాటు మీ ఎవరికి కూడా వండుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి, ఇళ్లలోకి వెళ్లే పరిస్థితి లేనటువంటిది, ఎక్కడికన్నా ముందుకి బయటికి రావాలంటే పడవల మీద ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి, ఇవన్నీ కళ్ళారా మేము చూసాం. చూసి వీలున్నంత వరకు మీకు సహకారం అందించడానికి ప్రయత్నం చేశాం. అందులో భాగంగానే ఆ రోజు వెంటనే మీరు ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా కొంత ధనం ఇవ్వాలనేటువంటి మాట, దాంతోపాటు మీ మళ్లీ మామూలు జీవితాల్లోకి మీరు వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి నూట డెబ్బై నాలుగు మందిని ముందుగా ఎంపిక చేయడం జరిగింది. ఎంపిక చేసిన తర్వాత ఆ రోజు బాగానే ఉంది, కానీ నిత్యావసర వస్తువులు అవన్నీ తీసుకున్న తర్వాత ఆ తర్వాత చాలా మంది మాకు సరిపోలేదండి అనేటువంటి మాట, ఇక్కడ ఇంకా ఎక్కువ మంది ఉన్నారు నష్టపోయినటువంటి వాళ్ళు అనేటువంటి మాట ఓ పక్కన రామకృష్ణ గారు కానీ మరో పక్కన సతీష్ కానీ నాకు నిరంతరం చెప్తానే ఉన్నారు. చెప్పినప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడాను. కలెక్టర్ గారితో మాట్లాడి ఈ నూట డెబ్బై నాలుగుతో సరిపోవడం లేదండి, ఇంకా పెంచాలి, మళ్ళీ ఎన్యూమరేట్ చేయాలనేటువంటి మాట చెప్పినప్పుడు కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎన్యూమరేషన్ చేసి ఇవాళ ఇదిగో మళ్ళీ మనకి రెండు వందల ఇరవై మందిని ఎంపిక చేసి మొత్తం నూట డెబ్బై నాలుగు ఈ రెండు వందల ఇరవై మూడు వందల తొంభై నాలుగు మందికి మనం ఒక గ్రామంలో ఇంచుమించుగా అందరినీ కవర్ చేస్తూ అందరికీ సహకారం అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాం. ఇది ఈ ప్రభుత్వం వెంటనే స్పందించేటువంటి తీరు.
అదేవిధంగా నిన్నగాక మొన్న మనకి ఇదే నిడదవోలు నియోజకవర్గంలో ఒక ఏడు మంది ఎవరైతే జీడిపిక్కల వ్యాపారంలో ఉండేటువంటి రైతు కూలీలు లాంటి వారు ఉన్నారో వారందరూ కూడా జంగారెడ్డిగూడెం దగ్గర వెళుతూ ఆ ట్రాక్టర్ పక్కన బోల్తా పడిపోతే ఆ ట్రాక్టర్ మీద ఉన్నటువంటి